गुस्सा कर रहा है ये।
ఏంటి సోము?
सोवे ना, सोवे ना, उठ जा उठ जा उठ जा, नींद आने लगी।
Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో లాస్ట్ delivery వీడియో పెట్టిన తర్వాత అండ్ బేబీ బాయ్ అని చెప్పేసిన తర్వాత చాలామంది కంగ్రాచులేషన్స్ చెప్తూ చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారు. అండ్ హెల్త్ జాగ్రత్త, బాబు జాగ్రత్త అని చెప్తున్నారు. హెల్త్ ఎలా ఉంది అని అడిగారు. నేనైతే ప్రస్తుతానికి చాలా బాగున్నాను. అయితే ఈ వీడియో వచ్చేసి మేము డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన fourth day or fifth fifth day vlog అనమాట ఇది. ఆ ఫిఫ్త్ డేకే నేను నడవగలిగి నడవగలిగాను. అండ్ నా అంతట నేనుగా బెడ్ పై నుంచి లే లేవలేకపోయేదాన్ని, కానీ బట్ లేచినాక సపోర్ట్ ఎవరైనా సపోర్ట్ తీసుకొని లేవగలిగేదాన్ని. అలా సో అమ్మ వచ్చేసిందా అని అడిగారు. అమ్మ అయితే ఫోర్త్ డేకి వచ్చింది. నాకు ఫ్రైడే ఫ్రైడే delivery అయితే మమ్మీ వచ్చేసి మండే నైట్కి వచ్చిందనమాట. ఫోర్త్ డే నైట్కి వచ్చింది. Mid night two o'clock అలా వచ్చింది. అమ్మ వచ్చినప్పుడు వీడియో కూడా షేర్ చేయండి అన్నారు. నేను లేవలేని సిచ్యువేషన్లో కదా. అండ్ అమ్మ రాగానే నేను వెళ్ళి చూ చూ అమ్మ కూడా మా బెడ్రూమ్లోకి రాలేదనమాట. నైట్ మిడ్ నైట్ వచ్చింది అండ్ టూ డేస్ జర్నీ చేసి వచ్చింది కాబట్టి దగ్గరికి వెంటనే రాలేదు. సో మార్నింగ్ లేచి తను ఫ్రెష్ అప్ అయ్యి అంతా చేసినాక బాబుని చూడటానికి వచ్చింది. సో ఆ ఆ వీడియోని మీకు స్టార్టింగ్లో పెట్టాను, చిన్న క్లిప్ వచ్చేసి. అండ్ ఇక్కడ మీరు చాలామంది అడుగుతున్నారు ఏ వీక్లో delivery అయిందని చెప్పి. నాకు వచ్చేసి thirty five weeks four days four days అయిందనమాట. ఆల్మోస్ట్ థర్టీ సిక్స్ వీక్స్ అనుకోవచ్చు మీరు. సో అందుకని బేబీ ఎంత వెయిట్ పుట్టారని అడిగారు. సో వెయిట్ వెయిట్ అయితే అండర్ వెయిట్ అయితే కాదు అండ్ ఓవర్ వెయిట్ కూడా కాదు, బట్ నార్మల్గానే మంచి వెయిట్తోనే పుట్టారని అయితే డాక్టర్స్ చెప్పారు. సో నేను ఎగ్జాక్ట్గా అయితే చెప్పాలనుకోవట్లేదు, సారీ. సో ఇది వచ్చేసి ఏంటంటే నేను అంటే బాబు నా అంతటి నేనుగా తీసుకొని తనకి చేసి చేసే ఎక్స్పీరియన్స్ లేదు అండ్ చేయలేము కూడా అంత చిన్న బాబుని పట్టుకోవాలంటే. సో ఇక్కడ వచ్చేసి ఒక ఆమె బాబుకి మార్నింగే ఫ్రెష్ అప్ చేయించడం, అంటే స్నానం అయితే అంబిలికల్ కార్డ్ వచ్చేంత వరకు కూడా స్నానం అయితే చేయించకూడదని చెప్పారు. కానీ డ్రెస్ చేంజ్ చేయించడం, డైపర్ చేంజ్ చేయడం, మాటి మాటికి అస్తమానం అండ్ వేడి నీళ్ళతో వత్తటం ఇవన్నీ ఉంటాయి కదా. చిన్న బాబుకి చేయాలంటే నాకు రాదు. సో అందుకని చెప్పి ఇక్కడ రోజు ఎవరో ఒకరు ఎవరో ఒకరు మాకున్న మా లొకాలిటీలోనే క్యాంప్లోనే అందరూ హెల్ప్ చేశారనమాట. ఎంత హెల్ప్ చేశారో అమ్మ వచ్చినంత వరకు అండ్ హాస్పిటల్లో ఉన్న అన్ని రోజులు నేను ఎప్పుడూ ఒక్కరిని నన్ను వదలలేదనమాట. అంత హెల్ప్ చేశారు, చాలా హ్యాపీ అనిపించింది. సో తను వచ్చేసి బాబుకి పని చేస్తుంది, నేను చిన్న చిన్నగా అందిస్తున్నాను అంతే. అప్పటికి నాకు ఫిఫ్త్ డే ఆపరేషన్ జరిగి ఇక్కడ ఫుల్ చలి చలిగా ఉంది, అందుకని చెప్పి నేను అన్నీ పెట్టుకున్నా. సో ఇక్కడైతే నా ఫేస్ని ఇగ్నోర్ చేయండి. ఇదిగోండి అమ్మ అయితే మార్నింగ్ బాబుని ఫస్ట్ టైం చూసినప్పుడు ఆ మాటలో ఇదనమాట. ఎగ్జాక్ట్గా నేను అదేంటి ఫస్ట్ టైం చూసినప్పుడు I mean దాన్ని క్యాప్చర్ చేయలేకపోయా, ఎందుకంటే మిడ్ నైట్ వచ్చింది, వెంటనే ఎత్తుకోలేదు, కానీ కాసేపటికి చూ మా బెడ్రూమ్లో వచ్చింది అనమాట. అది క్యాప్చర్ చేయలేకపోయాను, నాకు హెల్త్ బాగాలేక. ఫోర్త్ డేనే కదా, కొంచెం కష్టంగా ఉండేది. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి,
అసలు ఆడవట్లేదేంటి? ఇప్పుడు నుంచి చప్పరిస్తున్నాడు మమ్మీ వేళ్ళు. గ్లౌజెస్ పెట్టియండి, గ్లౌజెస్ పెట్టియండి.
సో ఇది ఆ నెక్స్ట్ డే వ్లాగ్, అంటే టూ డేస్ అని తీసిన చిన్న చిన్న క్లిప్స్ అనమాట ఇక్కడ పెట్టాను. సో అమ్మ వచ్చిన తర్వాత ఇంకా అమ్మ పని అనమాట, బాబుకి సేవ చేయడం, పట్టుకోవడం అదంతా. అండ్ మీరు ముందు వ్లాగ్ ముందు క్లిప్లో చూడండి, నా చేతికి ఐవీ కెనాల్ లేదు. ఈ ఈ వీడియోలో నా చేతికి ఐవీ కెనాల్ ఉంది. ఏమైందంటే డిశ్చార్జ్ అయ్యి వచ్చినాక సిక్స్త్ డే మళ్ళీ నాకు ఫీవర్ వచ్చిందనమాట. అంటే ఫీవర్ ఉండింది, బట్ నేను టూ డేస్ నెగ్లెక్ట్ చేసా. బట్ సిక్స్త్ డే అయ్యేసరికి కొంచెం ఎక్కువగా అనిపించి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. ఆ స్టిచ్చెస్తో I mean ఆ వెంటనే సిక్స్త్ డేనే ఈ త్రీ ఫ్లోర్స్ ఎక్కి మళ్ళీ దిగి వెళ్ళటం, వచ్చినప్పుడు డిశ్చార్జ్ అయ్యి వచ్చిన వచ్చినప్పుడే చాలా కష్టం అనిపించింది. మళ్ళీ వెంటనే మళ్ళీ నైన్త్ డే పిలిచారు, బట్ సిక్స్త్ డేనే వెళ్ళాల్సి వచ్చింది హెల్త్ బాగాలేక. సో వెళ్తే ఒక హాఫ్ డే అడ్మిట్ అయ్యాము. అండ్ మెడిసిన్ ఇచ్చారు, నార్మల్ ఫీవర్ వైరల్ ఫీవర్ అని చెప్పారు, ఇది స్మాల్ ఇన్ఫెక్షన్ వల్ల. సో మెడిసిన్ తీసేసుకొని మళ్ళీ వచ్చాను అనమాట. అందుకని ఐవీ కెనాల్ ఇంజెక్షన్స్ ఇచ్చారు త్రీ డేస్కి కోర్స్ అనమాట. అందుకని. అండ్ ఇక్కడ చూసారా బెడ్ అంతా బాబు బాబువే ఇంకా వాడి బట్టలు and net, pillows and wipes, diapers ఇవే అనమాట.
ఉమ్.
రోజంతా ఇదే పని. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫోర్ డేస్ అయిపోతుంది మాకు, ట్వంటీ ఫోర్ సెకండ్స్లో గడిచిపోయింది ఇన్ని రోజులు కూడాను. సో అమ్మ వచ్చిన తర్వాత ఇంకా అక్కడ ఇక్కడ వచ్చేసి అమ్మ చూడండి, వాడికి వత్తడం, క్లీన్ చేయడం, వాడి బట్టలు మార్చడం, ఇంక ఇదే ఒక్కరితో ఒక్కరం చేయలేమన్నమాట. మా అమ్మకి అండ్ మా హస్బెండ్కి ఇద్దరికి ఇంకా డ్యూటీ. అమ్మ ఇక్కడ చూడండి నాకు కోపం అవుతుంది, వీడియో తీయొద్దు అని చెప్పి బట్ చిన్న క్లిప్ తీసి మీతో షేర్ చేసేసుకుంటున్నాను. సో బెడ్ వచ్చేసి ఇలా మార్చేసాం, ఎందుకంటే అందరూ అదే బెడ్ పైన రాగానే కూర్చోవడం, బాబుని టచ్ చేయడం ఇలా అవుతుందని చెప్పి సపరేట్గా ఉండాలని చెప్పి మేమిద్దరం బాబు నేను ఒక ఒక బెడ్ పైన ఉంటున్నా, ఇంకో వైపు అలా సపరేట్ చేసి మార్చేసాం. సో అండ్ ఇదిగోండి అమ్మ వచ్చినంత వరకు కూడా ఫైవ్ డేస్ వరకు నేను ఫుడ్ అయితే ఏం తినలేదు, ఓన్లీ బ్రెడ్. థర్డ్ డేనే బ్రెడ్ మిల్క్ తిన్నాను, బ్రెడ్ చా ఇవే తిన్నాను అనమాట ఫిఫ్త్ డే వరకు. అమ్మ వచ్చినాక ఫస్ట్ టైం వామన్నము పెట్టింది. ఆ తర్వాత ఇదిగోండి ఎక్కువ వెల్లుల్లి వేసి దొండకాయ, బెండకాయ ఇలాంటి ఫ్రై కర్రీస్ నువ్వుల నూనెలో చేసి పెడుతుంది అనమాట. సో ఇదిగోండి నాకు రోజు పత్తిం కూరలు ఇవన్నీ అమ్మ చేస్తుంది, బాబుని ఒకవైపు చూసుకుంటూ.
ఎందుకంటే నాకు ఒక సెవెంత్ డే వరకు కూడాను నా అంతటగా నేను లేచే లేవలేని పరిస్థితి. నన్ను నేను బెడ్ పై నుంచి లేవాలంటే ఒక సపోర్ట్ ఉండాలి. సో నన్ను చూసుకోవాలి, బాబుని చూసుకోవాలంటే అమ్మకి అండ్ దీనికి ఇద్దరికి కూడాను రోజు ఎలా గడిచిందో తెలియలేదు. చాలా కష్టంగా అనిపించింది, బట్ చాలా ఇష్టంగా కూడా అనిపించింది. ప్రస్తుతానికి ఒక ట్వంటీ డేస్ అయిపోయింది కదా, ఇప్పుడైతే నా అంతటి నేను నా పనులు నేను చేసుకోగలుగుతున్నా అండ్ బాగుంది. అండ్ స్టార్టింగ్లో ఫీడింగ్కి చాలా కష్టమైంది వాడికి. టూ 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 అవర్స్కి టూ అవర్స్కి పౌడర్ పాలే ఇచ్చేవాళ్ళమంటే నా ఫీడింగ్ వచ్చేది కాదు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఇస్తున్నా. స్టార్టింగ్ అయితే చాలా కష్టం అయిందనమాట. సో అది ఎన్ని వీక్స్కి delivery అయింది, అమ్మ వచ్చిందా లేదా, హెల్త్ ఎలా ఉంది, ఇదంతా అడిగారు కదా. సో అదంతా ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసేసుకున్నాను. సో ఇలా ఇంకా పనులతో గడుస్తూ ఉంది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ లెవెన్త్ డే స్నానం, ఆ వ్లాగ్ నెక్స్ట్ డే పెడతాను. బాయ్.